ఇదే మ్యాచింగ్ మ్యాచింగ్ చాక్లెట్.
ఓ చలి అనార్కలి నీ నవ్వులేది.
జాగ్రత్తగా ఉండు, టూ అవర్స్ బయటికి చేస్తా. నేను హార్ట్ బీట్ నైన్ తర నైన్ తర నైన్ తర అని కొట్టుకుంటున్నా.
అరే
సంక వాళ్ళు అనుకుంటా ఆడవీడు అంటే ఆడవీడు.
అరే
ప్రియా నని చేరుకోమా శృతి మించుతూ.
వారా అరే మిస్ అయితే బయటికి వెళ్తున్నా, జాగ్రత్త ఉండు.
నాకు కూడా అవుతలేమైంది. అరే
నీ కోసం నీ కోసం జీవించా చిలక.
ఏం జరుగుతుంది? అరే వంశీ,
చిన్ను. Hello guys, welcome back to our channel Gully Poris. ఈరోజు కంటెంట్ ఏంటంటే ఒక చిన్న రొమాంటిక్ కంటెంట్ అనమాట. యాక్చువల్లీ అక్క వాళ్ళు రెడీ అవ్వమని చెప్పారనమాట, బయటికి వెళ్దామని. వీళ్ళ లేడీస్ రెడీ అవ్వడం అంటే మీకు తెలియదే ఉంది, గంటలు చేస్తారు అమ్మలక్కలు ముచ్చట్లు పెట్టి. సో ఈ గ్యాప్లో మనం అంటూ ఒక రొమాంటిక్ వీడియో చేద్దామని వీళ్ళు రెడీ అయ్యే గ్యాప్లో నయనతారతో ఎప్పటి నుండో ఈ ప్రాంక్ చేయాలని ఉండే నాకు. అంటే ప్రాంక్ అనొచ్చు, ఇంకోటి అనొచ్చు, ఆ వీడియో చేయాలని నాకు ఎప్పటి నుండి ఉండే. ఇప్పుడు ఎలాగో మనం కమిటెడ్ కాబట్టి ఆ సింగిల్స్ ముందు ఎలా చేద్దామో చూద్దాం, అంటే వాళ్ళ రియాక్షన్స్ ఎలా ఉంటే చూద్దామని ఈ వీడియో కొడదామని ట్రై చేస్తున్నా. హోప్ మీకు కూడా నచ్చుద్ది, ఇది బాగా ఎంటర్టైన్ అవుతారు అనుకుంటున్నా. నాకైతే ఇది హార్ట్ఫుల్గా మీరు పడి పడి నవ్వుకుంటారు అనిపిస్తుంది, ఎందుకంటే వాళ్ళందరి రియాక్షన్స్ చూసి. చూద్దాం ఏమవుతుందో, let's see. ఆపేసాము. ఏంట్రా? Hi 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 Nayanthara గారు.
ఏంటివా నువ్వు వచ్చావు? వీడు కూడా కెమెరాలు పట్టుకొని వీడియోలు పెడుతున్నా.
ఏంట్రా ఇదే మ్యాచింగ్ మ్యాచింగ్ చాక్లెట్.
ఓ చలి అనార్కలి నీ నవ్వులేది.
నువ్వు ఎందుకు ఇస్తావు అంటే ఎందుకు వేసినావు మరి మ్యాచింగ్?
నువ్వే మరి నువ్వే వేసావు నన్ను ఏడికి?
సరదా ఇదా సింగిల్స్ తో
Where are you bro?
సింగిల్స్తో మనకి
సింగిల్సా?
అయి సింగిల్ చింతకాయ నువ్వు అంటుండే నిన్ను.
అంటే ఒక నువ్వు కాదా?
ఏడికి రా,
నా లవర్ చేసి చచ్చిపోతా.
అరే సారీ మర్చిపోయింది, నీకు ఆల్రెడీ ఉన్నారు కదా.
లేదు నాకు I'm single.
ఏడికి?
ఏం లేదు ఎంతనా, జాగ్రత్తగా ఉండు, టూ అవర్స్ బయటికి చేస్తా. ఏ ఏం లేదు కూర్చోపో.
అరే
ఏం జరుగుతుంది?
అరే ఎందుకే ఇట్లా మీద మీద పడుతున్నావు? ఆగు, నేను హగ్ చేసుకున్నా.
నువ్వు లాక్కుంటున్నావు. అరే
Lady committed, lady singles
పిచ్చి తగ్గిందా?
వాళ్ళిద్దరికి బైక్ పైన అక్క రియాక్షన్ ఉంటుంది.
అట్లా బయట రావాలి బ్రో.
అట్లా ఊకే అమ్మని వాడడు.
ఏం మా వాళ్ళు
అరే వల్లనా నేను
ఏమైంది?
ఏంది?
అరే
అరే ఇప్పుడు మనం కమిటెడ్, పిచ్చిలేసింది వాళ్ళతో ఎందుకుంటున్నాడు?
కమిట్ వాళ్ళతో
మొహం మీద దెంగిడు.
నేను త్రీ అవర్స్ బయటికి వెళ్తున్నా.
అరే
ఏ అక్క ఎందుకు అక్కడ లాగుతారు, ఎందుకు విడదీస్తున్నారు ఇద్దరు ప్రేమికుల్ని?
అరే
చెప్పాను ఏమైంది నీకు?
ఏమైతుందిరా?
అబ్బా అరే చెప్పేది నాకు
ఎన్నిసార్లు మూడు సార్లు హగ్ చేసుకున్నాడు.
నాలుగోసారి ఇది బయటకు పోతున్నా.
ఓ త్రీ అవర్స్ బయటికి పోతున్నా, వచ్చినాక ఉండు, హ్యాపీగా ఉండు.
అన్నా హగ్ చేసుకో, మర్చిపోయినావేమో.
అరే
జాగ్రత్త. హార్ట్ బీట్ వినిపించిందా? సరే నేను హార్ట్ బీట్ నైన్ తర నైన్ తర నైన్ తర అని కొట్టుకుంటుండు.
అరే
సంక వాగలు అనుకుంటా ఆడవీడు అంటే ఆడవీడు.
అరే
శివానై ప్రియాననే చేరుకోమా శృతి మించుతూ.
ఆవు మామ, మళ్ళీ ఒకసారి ఫోన్ చేద్దాం. మిస్ అవుతున్నా ఎందుకో, చాలా మిస్ అవుతున్నా ఈరోజు. Naini అరే ఆడున్నప్పుడు ఎవరు మాట్లాడకుండా సైలెంట్గా బయటకు వచ్చేసి తొందరరా. ఏ ఒకసారి రా, మాట్లాడాలి తొందరగా బయటికి. ఏహేదా ఏహే ఎందుకు ఇట్లా చేస్తున్నావు, జల్దీరా. వచ్చిన వారా అరే మిస్ అవుతున్నా, బయటికి వెళ్తున్నా, జాగ్రత్త.
వచ్చేదాకా కూడా అవుతలేమైంది? అరే
నీ కోసం నీ కోసం జీవించా చిలక.
ఏమైతుంది రా? ఫస్ట్ ఏం
ఏమైంది నీకు? మనం కమిటెడ్ ఎట్లే ఉండాలి. ఏ తెలియదు అంత పిచ్చి.
కెమెరా పెట్టి వదిలేసినా?
ఏ కెమెరా అయితే కమిటెడ్ మనము.
అయ్యో ఒకసారి వచ్చి కంఫర్ట్ లేదంటారు, ఒకసారి ఏమో గట్టిగా వచ్చి పట్టుకుంటారు, ఒకసారి ఎన్నిసార్లు
నువ్వు అట్లా కోపడద్దు, మళ్ళీ పెయిన్స్ వస్తుంది. జాగ్రత్తగా ఉండు. ఏటి పోయింది కనిపిస్తుంది.
మీ అమ్మ కోపమైందిరా?
కోపం కోపం ఎందుకు పడుతున్నావు?
అని నీకేం కావాలి?
కోపడద్దు, జాగ్రత్త బై.
అరే అరే అరే
బిచ్చదంతే మళ్ళీ రియాక్ట్ అవ్వకని చెప్పి.
రాకు, నేను పిచ్చెప్తాను కానీ నాకు కోపం రాదు.
కంఫర్టబులే కదా నీకు?
కంఫర్ట్ కంఫర్ట్ ఓకే.
చెప్పు, కంఫర్టబుల్ మళ్ళీ ఓకే కదా నీకు? చెప్పు బాయ్, చూడు బాయ్, నేను రావచ్చా? I'm comfortable bro. మీ అన్న రమ్మంటుడు.
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా. వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు.
ఓకే కదా? నేను నేను బయటకు పోతున్నా అని చెప్పి నేను ఆన్ చేస్తున్నాను.
నేను బయటకు తీసుకుపోతున్నా.
అటువంటి ఏం పెట్టుకోక, I'm there no update అయినా.
ఎవరే వంశీ, నువ్వు మస్తు చేంజ్ అయినా పాత వీడియోలకి ఈ వీడియోలకి అసలు నువ్వు అమ్ముతుర్రు. Hi bro, hi hi couples, hi.
Jinnu first candy పట్టుకో. అగ్గో నరుకుతా మీ అయ్యాను నిన్ను.
అగో అగో
అరే ఏంది?
త్రీ అవర్స్ మా పిల్లని జాగ్రత్త చూసుకో.
ఆయన కోహినూర్ డైమనా జాగ్రత్తగా చూసుకొని
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
చూసుకుంటే దాంట్లో ఏముందిరా?
జాగ్రత్త చూసుకో, త్రీ అవర్స్ వస్తా, బయట వేసి చేస్తా.
ఏం చేస్తున్నా అక్క తినకే? అన్నం వండుతా.
అరే వంశీ ఎక్కడికి వెళ్తున్నావు?
నీకు ఎందుకే అంటే ఇటు రావా?
అరే ఆ, ఏం చేస్తున్నావు?
జాగ్రత్త ఉండు సన్న, వస్తా త్రీ అవర్స్.
అరే అరే ఏంటిరా కొత్తగా?
అంటే మిస్ అయినా జిన్ను, అందుకని జిన్ను మిస్ అయినా అంటే మిస్ మిస్ అవుతున్నా జిన్ను.
అరే నువ్వు ఎప్పుడురా పోయింది? ఒక నిమిషం, నువ్వు ఎప్పుడురా పోయింది? రెండు సెకండ్లు కూడా కాలే, అప్పుడే మిస్ అయినా అంటావు. కొత్త మరి అరే నన్ను చూసి కూడా నీకు ఎక్స్పీరియన్స్ రావట్లేదు అరా బాబు.
నీకు తెలియదులే జిన్ను అవన్నీ. అరే అట్లా అనకరా జిన్ను, అరే మాది వేరురా, మాది వేరు.
అరే
నువ్వెందుకు తప్పుతున్నావే?
అరే దున్నక్కుంది.
అయ్యా
జిన్నక్కుంటే ఏంటి ఆడ మౌనిక ముందు చేసాం జిన్నక్క అంటూ.
అరే అరే ఏం జరుగుతుంది? అరే వంశీ,
ఆ జిన్ను మిస్ అవుతుందంటనా? మిస్ అవుతుందా?
అప్పుడే మిస్.
మిస్ అవుతున్నావా ఇద్దరా?
అరే
ఏం లేదురా, పోరా దున్నకుంది పోరా.
మౌనికక్క ముందే ఏం లేదన్న జిన్నక్క దగ్గర ఎందుకు బాధపడుతున్నారు?
జిన్నక్క వేరా రోజులో ఎవరు అమ్మాయి మా జిన్నక్కనే ఉంటుంది.
సరే మిస్ అవుతే ఫోన్ చేస్తా.
అరే పోమను మిస్
నాని
అరే దానికి ఎందుకురా ఈడ పెట్టిపోవడం?
పో పక్కకి
తీసుకోపోరా.
ఏ వద్దు బయటికి మళ్ళా, అంటే ఎండ ట్యాన్ అవుతుంది,
ఎందుకురా పెట్టిపోవడం? తీసుకోపో. మళ్ళీ నువ్వు సెకండ్ సెకండ్ కి మిస్ అయితే మళ్ళీ మళ్ళా ఇబ్బంది అయిపోతుంది.
అంటే ట్యాన్ అవుతుంది, ట్యాన్ అవుతుంది అని ఎండ.
అబ్బా ఇవి సన్ స్క్రీన్ ఉంటాయి మా దగ్గర.
చూసుకో, జాగ్రత్త చూసుకో ప్లీజ్, ప్లీజ్ నా కోసం.
అరే
సరే బాయ్, ఎంతరా బాయ్,
అరే కాలు కట్టే, నీ కాలు కట్టే, నీ అమ్మ కాలు కట్టేసి
ఎంతరా బాయ్,
బాయ్.
అప్పాంచి తిరుగుతున్నావు ఏంది?
నా ఇష్టం మీకే. ఏ సింగిల్ కానీ సింగిల్ కానీ లెక్కుండు, జాగ్రత్త ఉండు,
తిరుగుతున్నావు అప్పాంచి
మళ్ళీ వచ్చింది.
జాగ్రత్త ఉండు. ఓకే ఓకే
ఎన్నిసార్లు
అక్క నేను వంట చెయ్యను అక్క, ఈ దరిద్రాన్ని నేను చూడలేకపోతున్నా.
అక్క అక్క ఊగో కెమెరా పెట్టక అది ఏమేం నువ్వు
ఏందక్క సెకండ్ సెకండ్ కి మిస్ అవుతున్నాను.
తెల్లారంటే అవదమ్మా.
అగో మళ్ళీ పిలుస్తుంది దగ్గర.
ఓకే అండి,
ఏయ్ ఏయ్
ఇంకోసారి Naini దగ్గరకు వస్తే క్యాంటీన్ పంపిస్తా.
అరే వద్దే,
చూడండి చూడండి,
ఏ వద్దు, అది వస్తుంది నీ అక్కమా. జిన్ను ఇద్దరు ప్రేమికులను ఇట్లా పెడితే వచ్చి ఏమన్నా బాగుందా?
అరే ప్లీజ్ రా,
మిస్ అవుతున్నా జిన్ను.
అరే ఏంట్రా ఇది? అరే నువ్వు వెళ్ళిపోవే.
ఏమో అసలు. అరే ఉంచుకో రెండు. అరే అరే
అరే ప్లీజ్ రా,
మిస్ అవుతున్నా జిన్ను.
అరే ఏంట్రా ఇది? అరే నువ్వు వెళ్ళిపోవే.
ఏమో అసలు. అరే ఉంచుకో రెండు. అరే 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 అరే
కావాలి ఇలా చేసుకున్నారు ఇలా.
చాలు ఇంకా ఓ చెయ్యకు, అందరు చేతిలో సన్ స్క్రీన్ పెట్టా దిగి.
అరే
అగో
అయ్యో.
ఎందుకు అక్క అట్లా చేస్తావు?
ఎందుకు కాదు, ఎందుకు కాదు జిన్ను, జాగ్రత్త చూసుకో జిన్ను.
అక్క జస్ట్ నార్మల్ గా ఇట్లా నూకేస్తే డైరెక్ట్ ఆడి మీద
ఇప్పుడు అక్కడ దాకా ఆడ పడుతుంది, ఎట్లా పడుతుంది?
హగ్ చేసుకుంటుంది మళ్ళా.
ఇప్పుడు నేను నూకలే, ఇట్లా జరిపిన అంతే. సర్లే పో, పని చూసుకురా, పని చేసుకురా పో.
కాదు కానీ వంశీలో కొత్త యాంగిల్ వేరే ఉంది కదా.
ఇక
మిస్ అయిపోయినా.
ఆ?
బాయ్ జిన్ను, జిన్ను బాయ్, జాగ్రత్త చూసుకో.
వెళ్ళిపోరా. అగో మళ్ళా మళ్ళా
ఏమన్నా ఉంటే ఫోన్ చేయ నాకు.
పోరా బాబు, నువ్వు పోరా, నీకు దండం పెడతా.
అరే మీరు ఎందుకు రా సింగిల్స్? అరే జిన్ను
మళ్ళీ వచ్చిండు, మళ్ళీ వచ్చిండు, మళ్ళీ వచ్చిండు.
జిన్ను జిన్ను ఒకసారి విండో. అరే ఎందుకు ఇట్లా చేస్తారు? అగో అది పాపం ఫీల్ అవుతుంది, భయపడుతుంది.
ఏయ్ నువ్వు బయట పో, వెళ్ళిపో ప్లీజ్.
అగో చూడు మిస్ అవుతుందంటే జిన్ను, ఎందుకు జిన్ను ఇట్లా విడదీస్తారు? అరే చూడు
ఓరి అమ్మ, అరే పాపం
క్యాండీ
క్యాండీ షో
అసలు ఏంది నాకు ఇది పొద్దు పొద్దు కదా.
అరే సోను బాగైంది బాగైంది. ఇప్పుడు కావాలా వంశీ నీకు?
అగో క్యాండీ, అగో
వద్దే, నన్ను ఎందుకు దొబ్బుతావే?
అసలు ఎందుకు కొరికింది అది నన్ను?
నన్ను మొన్న
గోవిందా చూడవయ్యా వీళ్ళిద్దరి వింత గోలా.
కొరికింది.
ఇప్పుడు ఇంజక్షన్ తెస్తారా బొడ్డు చుట్టూ?
ఏ దానికి ఆల్రెడీ ఇంజక్షన్స్ ఉన్నాయి.
ఏం కాదు, ఏం కాదు.
సో బాగా ఎట్లా అరే ప్రాంక్ రా, జస్ట్ మీ అందరితో మీ అందరి రియాక్షన్ కోసం
అరే జిన్ను జిన్ను,
ప్రాంక్ బాబు, క్యాండీ కాదు.
అమ్మ తోడే చెప్తున్నా, ఇది ప్రాంక్ లాగా లేదు. కావాలని వీళ్ళకి వీళ్ళకి హగ్ చేసుకోవాలనిపించి వీళ్ళు ప్రాంక్ అని చెప్పి చేసుకున్నారు.
అరే కాదు, లేదు లేదు, ఆ దానికి కూడా తెలియదు,
కావాలని వీడియో ప్రాంక్ కాల్ చేసిరా
అరే ప్లీజ్ రా,
దానికి కూడా తెలీదు రియాక్షన్.
మధ్యలో తీసుకొ తెప్పిండి. అది ఫస్ట్ పాపం మస్తు ఏంద్రా
దానికి తెలియకుండానే
అక్క అక్క ఒకసారి ఎట్టు,
తెలుసు ఇక్కడ
ఇట్లా జస్ట్ ఇట్లా ఫస్ట్ నాకు తెలియదు, మౌనిక కోలతో చేసిన తర్వాత
అక్క ఒకసారి ఎట్టు, ఇది ఎట్టు,
అరే ఏయ్ పడిపో, నోటి పోయి ఆడపడిపో.
మళ్ళీ ఒకసారి ఎట్టు, మళ్ళీ ఎట్టు, మళ్ళీ ఎట్టు, మళ్ళీ ఎట్టు.
జస్ట్ నెట్టుతోనే ఆమె పోయి అల్లుకుంటుంది.
అది సెకండ్ ఇక్కడికి వచ్చేటప్పుడు దానికి తెలుసు, కానీ ఇంట్లో ఉన్నప్పుడు తెలియదు. అది ఫస్ట్ షాక్ ఈడేంది
తర్వాత తెలుసు ఇక్కడికి వచ్చే ముందు. కానీ నువ్వైతే కంఫర్టే కదా,
హ్యాపీ హ్యాపీ.
అరే వాడు కాదు వంశీ గాడు కంఫర్ట్ అవుతున్నాడా?
నువ్వు కంఫర్టే కదా.
కాదరే వంశీ,
వంశీ
పేరుకే
అరే సింగిల్ సింగిల్ ఎక్కుడు
వంశీ కొత్త యాంగిల్ కొత్త భలే ఉంది కదా నిజంగా.
బాగుంది, క్యూట్ గా బాగుంది.
దొంగ
అరే నిజంగా
సింగిల్.
అక్క వీళ్ళు
మస్తు చేంజ్ అయినారా?
అరే సింగిల్స్.
పెళ్లి ఏ కాదు, వీళ్ళు పెళ్లి చేసుకుంటే మస్తు ఉంటుంది తెలుసా, చెట్ట మస్తు ఉంది. బ్లాక్ అండ్ బ్లాక్ వేస్తారు మళ్ళా.
అరే టైం ఉంది రా, రే ఆగురా, చిన్నపిల్లలం రా మేము.
చిన్నపిల్లలు
చిన్నపిల్లలు కాబట్టి
అరే చిన్న
చేస్తారు
ఆ కట్ చేసుకున్నారు.
పిల్లగాడు వాడుగా, చిన్న పిల్లగాడు మనకురా ప్లీజ్. ఇంతమంది ముందట హగ్గులు చేసుకుంటా రెండు సెకండ్లకి చంకలో నేను ఎలక పిల్లలకు పోతున్నా.
కాదు అమ్మ.
ప్లీజ్ నువ్వు ప్లీజ్ నా మాట అనొద్దు.
సరే అక్క.
సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to.
మీకు నచ్చినట్లయితే లైక్, share and subscribe.
అరే.
ఆ, సరే.